హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను చికెన్ బిర్యాని చేస్తున్నాను. చాలా సింపుల్గా చేస్తాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ సామాన్లు వేసుకోవాలి. అవి కొంచెం వేగాక కలుపుకొని తర్వాత మనం ముందుగా ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కట్ చేసుకొని ఉంచుకోవాలండి పక్కనే. తర్వాత ఇవి కొంచెం వేగాక అందులోని కట్ చేసుకున్న ఆనియన్స్ ఆనియన్స్ స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. అలా అయితేనే బిర్యానీకి బాగుంటాయి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి వేసాను. ఈ రెండు కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఫ్రై చేస్తే ఏంటంటే అవి కొంచెం కలర్ మారుతాయి. ఆనియన్స్, బిర్యానీ సామాన్లు, పచ్చిమిర్చి ఇవన్నీ ఏంటంటే బాగా ఫ్రై అయితే బిర్యానీ అంత టేస్టీగా వస్తుంది. ఈ ఫ్రై అయిన దాన్ని బట్టే కూడా బిర్యానీ టేస్ట్ కూడా వస్తుంది. త్వరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక అలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనకు సరిపడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి రెండు కలిపి రుబ్బి ఉంచుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అయితే నేను చేసే క్వాంటిటీకి సరిపడా వేసుకున్నాను. మీరు మీరు చేసే క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఎంత వేసుకోవాలి ఏంటి అనేది చూసుకొని వేసుకోండి. మరీ ఎక్కువైనా సరే ఘాటుగా ఉంటుంది, కొంచెం చూసుకొని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి చూడండి ఎలా ఫ్రై అవుతుందో చూపిస్తాను. అంతా ఫ్రై అయ్యాక మనం శుభ్రంగా కడుక్కుని పెట్టుకున్న పుదీనా ఆకు వేసుకోవాలి. బాగా వాష్ చేసుకోవాలి, లేకపోతే ఇసుకది ఉంటుంది. చూసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకొని పుదీనా ఆకు ఫ్రై అయ్యాక కలుపు ఒకసారి కలుపుకొని మనం ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న చికెన్ని వేసుకోవాలి. నీట్గా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని ఉంచుకోవాలి. వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని అందులోని సరిపడా కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక అంతా కలుపుకోవాలి. పసుపు వేసుకుంటే ఏంటంటే అంత నీచు వాసన అనేది ఉండదు. పసుపు వేసుకున్నాక అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే ఏంటంటే ముక్కలు అవి బాగా మగ్గుతాయి అన్నమాట. అందుకోసమని మూత పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి ఎంత బాగా కుక్ అవుతున్నాయో. ఒకసారి కలుపుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకున్నాక ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని. నేనైతే ఇందాక ఆనియన్స్ ఫ్రై అయినప్పుడు వేసాను కదండి, అందుకని సాల్ట్ వేయలేదు. నాకైతే సరిపోయింది, చూసాను. మీకు సరిపోకపోతే వేసుకోండి. ఇంకొంచెం కుక్ అవ్వాలండి, అందుకోసమని చూసుకొని నేను మళ్ళీ మూత పెట్టుకుంటున్నాను.
ఒకసారి చూద్దాము ఎలా కుక్ అయింది ఏంటి అనేది. చూడండి, చాలా బాగా కుక్ అయింది. వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ మొత్తం పైకి రావాలి. అలా అయితేనే కుక్ అయినట్టుగా. ఒకసారి మిక్స్ చేసుకొని అందులోని మనం గంట ముందు బాస్మతి రైస్ నానబెట్టి ఉంచుకోవాలి. నేనైతే టూ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. దానికి టూ గ్లాస్కి త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. ఒక గ్లాసు వాటర్ ఏంటంటే తగ్గించి వేసుకోవాలి. చికెన్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ సరిపోతుంది అనమాట. పొడి పొడిగా వస్తుంది ఒక గ్లాస్ తగ్గించుకుంటే. టూ గ్లాస్ రైస్కి త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. రైస్ పొడి పొడిగా వస్తుంది. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎసరు పెట్టినప్పుడే చూసుకోవాలి. సాల్ట్ చాలకపోతే వేసుకోవాలి. ఇక్కడైతే నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. యాడ్ చేసిన క్లిప్పింగ్ మిస్ అయింది. ఒకసారి మూత తీసి చూద్దాము ఎసరు బాగా మరిగిందా లేదా అనేసి. ఎసరు అయితే చాలా బాగా మరిగిందండి. లోని మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న రైస్ని వేసుకోవాలి. వాటర్ లేకుండా ఓన్లీ రైస్ మాత్రమే వేసుకోవాలి. నేనైతే రైస్ యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత తీసి చూద్దాము ఎలా కుక్ అయింది ఏంటి అనేది. చూడండి, చాలా బాగా కుక్ అయింది, పొడి పొడిగా వచ్చింది. ఎప్పుడూ కూడా మనం బిర్యానీ రైస్కి వాటర్ ఆ క్వాంటిటీలో వేసుకుంటేనే ఇలా పొడి పొడిగా వస్తుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Latha Gopi vlogs.